శ్రీనివాసం శివదేవసేవ్యం శ్రీవేంకటేశం శిరసా నమామి.
మన చిత్రపురి కాలనీలో జరుగుతున్న కార్యక్రమములలో ఆరవ రోజైనటువంటి ఈరోజు కార్యక్రమాన్ని మన చిత్రపురి కాలనీలో జరుగుతున్న గణపతి నవరాత్రి మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు పూజా కార్యక్రమంలో పరిటాల యశ్వంత్ చౌదరి గారు, వారి సతీమణి నమ్రత గారు, వారితో పాటుగా వారి ముద్దుల కూతురు ఆద్య వరసిద్ధి వినాయకునికి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా ఈ దినం ఓ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేంటంటే స్వస్తిక్ ముగ్గులో స్వస్తిక్ ముగ్గు వేసి అందులో నూట ఎనిమిది ప్రమిదలతో దీపాలను వెలిగించి అంగరంగ వైభవంగా అద్భుతంగా పూజా కార్యక్రమాన్ని ఎర్రటి చీరలతో, రక్తవర్ణ చీరలతో మహిళలందరూ పాల్గొని పూజలు కార్యక్రమాలు పూజలు కార్యక్రమాలు అర్చనలు అభిషేకాలు నిర్వహించడం ఎంతో ఆనందదాయకంగా కన్నుల పండువగా జరిగింది. ఈ అద్భుత కార్యక్రమం ఈరోజు కాలనీ వాసులందరినీ మురిపించేలా చేసిందనడంలో అతిశయోక్తి లేదు లేదు. ఈ సందర్భంగా ఒక పాట పాడాలనుకుంటున్నా. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ల మీదికి దండు పంపు. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ల మీదికి దండు పంపు. అలాగే గోండాల మీదికి దండు పంపు.
ఘోరాలు నేరాలు చేసేటి వారిని ముట్టికాయలు ముట్టి మట్టు పెట్టేందుకై, ఘోరాలు నేరాలు చేసేటి వారిని ముట్టికాయలు ముట్టి మట్టు పెట్టేందుకై ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య, ఉండ్రాళ్ల మీదికి దండు పంపు, ఈ గూండాల మీదికి దండు పంపు. కలియుగంబున కల్ల వెల్లువైపోతోంది, కలియుగంబున కల్ల వెల్లువైపోతోంది, ధర్మ మార్గము ఇప్పుడు చెల్లకుండా ఉంది. అహమున్న చోటంత అవతరించే దేవ, అహమనగదుక్కేసి శుభములీయగరావా, అహమనగదుక్కేసి శుభములీయగరావ. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య, ఉండ్రాళ్ల మీదికి దండు పంపు. ఘోరాలు నేరాలు చేసేటి వారిని మొట్టికాయలు మొట్టి మట్టు పెట్టేందుకై ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య, ఉండ్రాళ్ల మీదికి దండు పంపు.
ఉమాహేశ్వరాభ్యాం దగ్గర అక్షతలు వేస్తా ఉండండి. ఉమామహేశ్వరాభ్యాం నమః, లక్ష్మీనారాయణాభ్యాం నమః, గౌరీ హిరణ్యగర్భాభ్యాం నమః, శ్రీబ్రహ్మణాభ్యాం నమః, ఉమాభాస్కరాభ్యాం నమః.
రక్షించు చట్టమే భక్షించుచున్నది, రక్షించు చట్టమే భక్షించుచున్నది, కంచె చేనును మేసి భయపెట్టుచున్నది.
పరమేశ్వరః క్షేత్రయ్య శ్రీమాన్ దేవానాం శక్తిపుత్రే వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః.
భయపడిడి భక్తులకు అభయమిచ్చే దేవా, భయపడెడి భక్తులకు అభయమిచ్చే దేవ, తొలి దైవమై మమ్ము రక్షింపగా రావ.
సహకుటుంబానాం సపరివార దేవతాయై నమో నమః. సబాంధవానాం గోత్రకుటుంబానాం దాసనల్ల గోత్రస్య సాయి ప్రసాద్ నామధేయస్య లీలావతి కీర్తన నామధేయస్య సహకుటుంబానాం సబాంధవానాం శ్రీమాన్ శ్రీమధ గురుకరల గోత్రస్య చిత్రశేఖరరెడ్డి నామధేయస్య లీలావతి నామధేయస్య అక్షయ పరికే నామధేయస్య అటుకునల్ల గోత్రస్య హరికృష్ణ లక్ష్మీ పవన్ కళ్యాణ్ నామధేయస్య సహకుటుంబానాం పాటబాల గోత్రస్య సహకుటుంబానాం కడగంటి గోత్రస్య రాజేంద్ర ప్రసాద్ నామధేయస్య కమాంటి గోత్రస్య మధుసూదన్ నాయుడు కుటుంబానాం వెంకటనాయుడు గోత్రస్య భారతీయ గోత్రస్య రామకృష్ణ కావ్య నిఖిల్ నామధేయస్య కుటుంబానాం మోడీ నామధేయస్య రేఖా నామధేయస్య సహకుటుంబానాం అస్మాకం సహ కుటుంబానాం సహ బాంధవానాం సకల క్షేమ ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థం సంచిత మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం సర్పగండ దోష పీడా కులదేవత గ్రామదేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం పూర్వజన్మ స్వజన్మ సప్తజన్మ సకల పాప సకల దోష నివారణ గ్రహాః త్రింశాంశ నవాంశ ప్రతి స్వామినః ప్రీ సాయంకాల కలకదుకొని స్వామివారి పాదార్చన సమర్పించండి.
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య, ఉండ్రాళ్ల మీదికి దండు పంపు. తరతరానికి మోసమెక్కువైపోతోంది, వేషగాళ్లకు ఇప్పుడు విలువెక్కువవుతోంది. తరతరానికి మోసమెక్కువైపోతోంది, వేషగాళ్లకు ఇప్పుడు విలువెక్కువవుతోంది. మోసముండే చోట మొలకెత్తువో దేవా, మోసముండే చోట మొలకెత్తువో దేవా, మొహమాట పడకుండా మట్టు బెట్టగరావా, మొహమాట పడకుండా మట్టు బెట్టగరావ. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య, ఉండ్రాళ్ల మీదికి దండు పంపు. ఘోరాలు నేరాలు చేసేటి వారిని, ఘోరాలు నేరాలు చేసేటి వారిని మొట్టికాయలు మొట్టి మట్టు పెట్టేందుకై ఓ బొత్స గణపయ్య నీ బంటు నేనయ్య, ఉండ్రాళ్ల మీదికి దండు పంపు, ఈ గూండాల మీదికి దండు పంపు.
నవరాత్రులు తొమ్మిది రోజులు గణపతి మహోత్సవాన్ని జరుపుకోవడంలో ఉన్నటువంటి ఆంతర్యం గురించి కూడా మాట్లాడుకుంటే బాగుంటుందని నాకు అనిపించింది. అసలు తొమ్మిది రోజులే ఎందుకు చేయాలి అంటే ఒక అద్భుతం. నవమాసాలు నిండితేనే మనం ఈ భూమి మీదకి వస్తాం.
బుధగణమావాహయామి పూర్వారిష్టం ప్రాప్తే పూజాంచకారేతో నమో నమః. బ్రహ్మాణమావాహయామి వందే జగత్కారణం వందే భువనభూషణం వందే శ్రీరామావాహయామి శ్రీమన్మహాగణపతిమావాహయామి సింహగణపతిమావాహయామి రుద్రగణపతిమావాహయామి ఉద్దండగణపతిమావాహయామి ఉత్తిష్ట గణపతిమావాహయామి సంకష్ట గణపతిమావాహయామి అర్కగణపతిమావాహయామి ఆది గణపతిమావాహయామి మూలగణపతిమావాహయామి స్థాపయామి పూజయామి ప్రాణే ధ్యాయామి.
నవరంధ్రాలతో నవమాసాలు నిండిన తదుపరి పదవ నెల అడుగుపెట్టినప్పుడు మనం ఈ భూమి మీదకి వస్తాం. అట్లాగే ఓ భగవంతుణ్ణి ఆరాధించాలంటే నవవిధ భక్తులు నవవిధ భక్తితో ఆరాధిస్తాం. అలాగే ఈ మహానుభావుణ్ణి, ఈ మహాదేవుణ్ణి మనం ఆరాధిస్తున్నది నవధాన్యాలను పండించుకునే దానికోసం ఎలాంటి విఘ్నాలు లేకుండా మాకు ఆ పంటను మాకు చేతికి అందించు స్వామి అని ప్రతి ఒక్క రైతు పూజలు చేస్తాడు.
ఐదు సార్లు అక్షతలు నమస్కారం చేసుకోండి. ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, సూర్యనవరత్న చతుర్భాపదం సమర్పయామి. మూడు సార్లు నీళ్లు చుంచి వదిలేయండి.
అంచేత నవధాన్యాలతో పూజ చేస్తాడు.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. నాలుగు రూపార్థే అక్షతాం సమర్పయామి.
నవవిధ భక్తులతో, నవవిధ భక్తితో, నవధాన్యాలతో మనం పూజ చేస్తున్నాం కనుక ఈ ఈ నవరాత్రులను మనం అద్భుతంగా జరుపుకుంటున్నాం అనేటువంటిది ఓ అద్భుతమైనటువంటి సమాచారం.
అక్షర నమస్కారం చేసుకోండి. అందరూ ఒక రెండు వరుసలుగా లైన్ గా చిట్టుగా నిల్చోండి. మహాసోదరణాయ మహావిఘ్నరాజాయ నమః
సో మనం తొమ్మిది రోజులు ఎందుకు జరుపుకుంటున్నాం?
ప్రక్షాది ధూపదీప నమస్కారం సమర్పయామి.
నవరాత్రులు ఎందుకు జరుపుకుంటున్నారు?
నైవేద్యాం నివేదయిత్వా
జగజ్జననికి కానీ ఎక్కడైనా కానీ దసరా, దశావతారాలు అక్కడ పదవ రోజే, ఇక్కడ పదవ రోజే.
మీ పువ్వులు, మీ శిఖలు అందరూ దగ్గర పెట్టేసుకోండి. ఒకరు అందరూ ఇక్కడ ఎదురుగా ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా వెనక్కి జరిగితే ఆ ముగ్గు ఆపోజిట్ లో ఉండాలి అందరూ.
అంచేత మనం ఈ నవరాత్రులను నవరసభరితంగా, అద్భుతంగా, ఆనందంగా మనం ప్రతి కూడలిలో జరుపుకుంటున్నాము.
స్వామివారిని మీద దయచేసి విస్మరణం సమర్పయామి.
అదేవిధంగా ఈరోజు కూడా మనం మన కాలనీలో, చిత్రపురి కాలనీలో మనమందరం కూర్చొని ఈరోజు మహాగణపతిని పూజిస్తున్నామంటే, అర్చిస్తున్నామంటే, సేవిస్తున్నామంటే ఇది నిజంగా మన భాగ్యమే.
నమస్కరోమి. యోగేన ప్రచోదయాత్. కళ్ళు మూసుకుని నైవేద్యాన్ని ఉంచండి స్వామివారికి. ఓం ఓం ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, సమర్పయామి, హస్తపాద ప్రక్షాళయామి.
ఏదో ఒక్కరోజు ఏదేదో చేసేసేసి పారిపోకుండా ఒకరోజు ఏదో జరిగింది, నేను కూడా చేస్తే బాగుంటుందని నాకు అనిపించవచ్చు, నేను కూడా చేస్తే బాగుండని ఇంకొకళ్ళకి అనిపించవచ్చు.
నమస్కారం చేసుకోండి. రెండు కలిసి నరకోరే
ఈ అనిపించిన వాళ్ళందరూ వాళ్ళ సంకల్పాన్ని నెరవేర్చుకోవడం కోసం భగవంతుడు ఈ తొమ్మిది రోజుల సంకల్పాన్ని, ఈ తొమ్మిది రోజుల ఏర్పాటుని మనకు చేశారు అనుకోవడంలో ఎంతో అద్భుతమైనటువంటి సమాచారం ఉంది.
సమర్పయామి. నమస్కారం
వరములను సగే వరదుడు నీవు, వరములనొసగే వరదుడు నీవు గణపతి గణపతి ఓ నారద మనసున వెలసిన దైవం గణపతి. అందరూ నిన్ను కొలుతురయా, పాపములన్నీ తొలగించుటకు జనులందరూ నిన్ను కొలుతురయా. అభయము నొసగవ కాణిపాక గణపతి. గం గం గణపతియే నమః, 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 గం గం గణపతియే నమః. గణేష్ మహారాజ్ కీ
హస్తిముఖం సురసుర గణపతి సుందర కేశం ఋషి ఋషి ఘన పద్మ శరీరం జయ జయ గణప దివ్యనందన గుణమిత్రం గణపతి నిశప్రియేశ్వర మహారాజ కీ, ఏకదంత మహారాజ కీ, గట్టిగా చెప్పాలమ్మా. బలో విఘ్నేశ్వర మహారాజ కీ, బలో గజానన మహారాజ కీ, బోలో ఏకదంత మహారాజ.
అష్టోత్తర దీపాలను అష్టోత్తర దీపాలను నిష్ఠతో వెలిగించినాము. నిరతం మాకే కష్టము లేకుండా మెలుగు, దృష్టిని మాకివ్వుమయ్యా దుర్గా తనయా. మాకే కష్టము లేకుండా మెలుగు, దృష్టిని మాకివ్వుమయ్యా దుర్గా తనయా. నవరాత్రులు తొమ్మిది రోజులు గణపతి మహోత్సవాన్ని జరుపుకోవడంలో ఉన్నటువంటి ఆంతర్యం గురించి కూడా మాట్లాడుకుంటే బాగుంటుందని నాకు అనిపించింది. అసలు తొమ్మిది రోజులే ఎందుకు చేయాలి అంటే ఒక అద్భుతం. నవమాసాలు నిండితేనే మనం ఈ భూమి మీదకి వస్తాం. నవరంధ్రాలతో నవమాసాలు నిండిన తదుపరి పదవ నెల అడుగుపెట్టినప్పుడు మనం ఈ భూమి మీదకి వస్తాం. అట్లాగే ఓ భగవంతుణ్ణి ఆరాధించాలంటే నవవిధ భక్తులు నవవిధ భక్తితో ఆరాధిస్తాం.
అలాగే ఈ మహానుభావుణ్ణి, ఈ మహాదేవుణ్ణి మనం ఆరాధిస్తున్నది నవధాన్యాలను పండించుకునే దానికోసం, ఎలాంటి విఘ్నాలు లేకుండా మాకు ఆ పంటను మాకు చేతికి అందించు స్వామి అని ప్రతి ఒక్క రైతు పూజలు చేస్తాడు. అంచేత నవధాన్యాలతో పూజ చేస్తాడు. నవవిధ భక్తులతో, నవవిధ భక్తితో, నవధాన్యాలతో మనం పూజ చేస్తున్నాం కనుక ఈ ఈ నవరాత్రులను మనం అద్భుతంగా జరుపుకుంటున్నాం అనేటువంటిది ఓ అద్భుతమైనటువంటి సమాచారం. సో మనం తొమ్మిది రోజులు ఎందుకు జరుపుకుంటున్నాం, నవరాత్రులు ఎందుకు జరుపుకుంటున్నారు? జగజ్జననికి కానీ ఎక్కడైనా కానీ దసరా దశావతారాలు అక్కడ పదవ రోజే, ఇక్కడ పదవ రోజే. అంచేత మనం ఈ నవరాత్రులను నవరసభరితంగా, అద్భుతంగా, ఆనందంగా మనం ప్రతి కూడలిలో జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు కూడా మనం మన కాలనీలో, చిత్రపురి కాలనీలో మనమందరం కూర్చొని ఈరోజు మహాగణపతిని పూజిస్తున్నామంటే, అర్చిస్తున్నామంటే, సేవిస్తున్నామంటే ఇది నిజంగా మన భాగ్యమే. ఏదో ఒక్కరోజు ఏదేదో చేసేసేసి పారిపోకుండా, ఒకరోజు ఏదో జరిగింది, నేను కూడా చేస్తే బాగుంటుందని నాకు అనిపించవచ్చు, నేను కూడా చేస్తే బాగుండని ఇంకొకళ్ళకి అనిపించవచ్చు. ఈ అనిపించిన వాళ్ళందరూ వాళ్ళ సంకల్పాన్ని నెరవేర్చుకోవడం కోసం భగవంతుడు ఈ తొమ్మిది రోజుల సంకల్పాన్ని, ఈ తొమ్మిది రోజుల ఏర్పాటుని మనకు చేశారనుకోవడంలో ఎంతో అద్భుతమైనటువంటి సమాచారం ఉంది.
సుస్వాగతం. ఈరోజు ఈ అష్టోత్తర దీపాలు వెలిగించి ఈ రోహౌసుల యొక్క సమస్యలు తీరడానికి ఆ గణనాథుణ్ణి వేడుకోవడానికి మీరందరూ సహకరించినందుకు అందరికీ వందనం, పాదాభివందనం.
ఉదయ్ కొన్ని గ్లాసెస్ లో.
అవి చేసిన రేపటి నుంచి కమలా పక్కనే ఉండు, ఇక్కడ దాకా వస్తావు అక్కడే.
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.